మొత్తానికి విజయవాడ నుంచి వచ్చేసాం. ఈ పంచెలు కూడా కట్టేసాం. ఈ పంచెల పరిస్థితి కొంచెం ఎలానో ఉంది.
ఇక్కడ మీకు కనిపించేది తూర్పు గో గోపురం. ఇక్కడ నుండే మీరు రూమ్స్ కానీ లాకర్స్ కానీ గిరి ప్రదక్షిణ కానీ ఇక్కడ దీప ఆరాధన కానీ ఇవన్నీ ఈడ స్టార్ట్ అవుతాయి. దీన్ని గమనించి మీకు రూమ్స్ ఎటు సైడ్ ఉన్నది దాన్ని బట్టి మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
మొత్తానికి గిరి ప్రదర్శన ఒక సగం సగమైంది, ఇంకో సగం ఉంది. చా ఈ దారమ్మటి చెట్లమ్మటి పోతా ఉంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. మీరు కూడా తప్పకుండా వచ్చి మీరు కూడా మాలాగే ఆనందంతో మోసపోండి, ఆ తర్వాత ఆనందపడండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఆటో బస్సు ఏమైనా ఎక్కాలనుకుంటే ఈ రోడ్డు అమ్మటి ఉంటాయన్నమాట. కాకపోతే కొంతమంది వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని మిమ్మల్ని కూడా నడిపిస్తారు గోపిలాగా. అలా చేయమాకండి, మీకు ఇష్టమైతేనే నడవండి, లేకుంటే లేదు.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇలాంటి ఖాళీ సమయంలో ఇలా వీడియోలు కూడా తీసుకోవచ్చు, మీరు కూడా తీసుకోండి. గిరి ప్రదక్షిణ సమయంలో ఇలాంటి నెమళ్ళు మనకు చాలా దర్శనమిస్తూ ఉంటాయి. గిరి ప్రదక్షిణ సమయంలో ఇలాంటి ఈ ఏంటి రుద్రాల రుద్రాక్షలు మనకు చాలా చాలా కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ ఇవి
కలర్ వేసారు దగ్గర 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 కలర్ వేసారు. ఈ ఒరిజినల్ కాదు, కాయలు ఒరిజినలే, వీటికి కలర్ పోసినట్లు అనిపిస్తుంది.
అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మోక్ష మార్గం అనేది ఒకటి ఉండిద్ది. అక్కడ ఈ ప్రజలు అపార నమ్మకంతో దాని లోపల నుంచి బయటికి రావటం మనకు కన్నుల విందుగా కనిపిస్తుంది. అయితే ఇలాంటివి చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలను పాటించాలి. ఈ వీడియో మీరు బాగా గమనిస్తే మా కాళ్ళు కాలడం కానీ అలసిపోవడం కానీ అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. అందుకని ఉదయాన్నే బయలుదేరాలి. ఈ వీడియోలో కనిపించే కొండే అరుణాచలం గిరి అంటారు. దీని చుట్టూరే ప్రదక్షిణలు జరుగుతుంటాయి. ఈ కొండ చుట్టూరు ఎనిమిది అష్ట శివలింగాలు అనేవి ఉంటాయి. అన్ని సంఘటనల తర్వాత లోపల దర్శనానికి మేము విజయవంతంగా వచ్చేసాం. ఇక్కడ శిలల శిలలను చూసి ఆశ్చర్యానికి లోనై మా యొక్క మాటలను మీరే వింటే అక్కడున్న ఆ అద్భుతాన్ని మా మాటల్లో ఒకసారి మీరు వినండి.
అక్కడ రాళ్ళతో చేసిన చైన్ కూడా ఉంది. మొత్తానికి అద్భుతంగా ఉంది.
ఇక్కడ మీకు కనిపించే నంది నాలుగు సింహాలపై మోయబడి ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు క్లియర్గా దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది బాగా గమనిస్తే మీకు కనిపిస్తుంది. నాలుగు దిక్కుల శక్తులు, ఆ శక్తులన్నీ భక్తితో కలిసి నందిని మోస్తూ భక్తి ద్వారానే పరమాత్మను సన్నిధికి తీసుకెళ్తుందని. ఇక్కడ కనిపించే శిల్పం యొక్క పేరేంటంటే స్వరూప జ్ఞానం ద్వారా అని.
దానికి గల సారాంశం కూడా నేను వివరిస్తా. ఈ శిల్పం ద్వారా తెలియజేస్తున్న సందేశం, విశ్వశక్తులు భక్తిని మోస్తున్నాయి. ఆ భక్తి ద్వారానే లోతైన జ్ఞానానికి గర్భద్వారం చేరుకోవచ్చు. భక్తితో స్థిరంగా నిలబడి ఉన్న వారికి శివ సాక్షాత్కారం సాధ్యమవుతుంది అనే ఆధ్యాత్మిక సందేశం. ఇక్కడ మీకు కనిపించే శిల్పం గర్భగుడిలో మాత్రమే కనువిందుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ గర్భాలయం లోపల కనిపించే శిల్పాలు తంత్ర ఆగమ శాస్త్రం ఆధారంగా నిర్మించబడి ఉంటాయి. ఒక్కో శిల్పం వెనుక అంతర్లీన ఆధ్యాత్మిక అర్థం ఉంటుంది. వీటిని అనుభవజ్ఞులైన శిల్పకారులు మాత్రమే చెక్కగలరు. దానిని సారాంశంగా తీసుకుంటే అరుణాచలేశ్వర ఆలయ గర్భగుడిలోని శిల్పాలను ప్రత్యేకించి ఎవరు చెక్కారనే వివరాలు చరిత్రలో స్పష్టంగా లేవు. కానీ అవి ప్రధానంగా చోళుల కాలంలో విశ్వకర్మ శిల్పకారులచే ఆగమశాస్త్ర ప్రకారంగా చెక్కబడ్డాయని పండితులు అంగీకరిస్తున్నారు. అలాగే మనం ఇంకా కొంచెం తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఇక్కడ కనిపించే ఈ గుడి ప్రాంగణం మొత్తం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో పదకొండు గోపురాలతో ఐదు ప్రాహరిలతో నిర్మించబడడం జరిగింది. ఇక్కడ కనిపించే ఈ మూడు గోపురాలు మూడు రాజవంశస్థులు వీటిని అభివృద్ధి పరిచినట్లుగా చరిత్ర ఆధారాలు మనకు శాసనాల రూపంలో అందుబాటులో ఉన్నాయి ఇప్పటికి కూడా. అసలు ఇవన్నిటితో నీకు ఎందుకు అవసరం అనుకుంటారేమో, కాకపోతే తెలియని వాళ్ళకు తెలియజేయటం మన యొక్క ధర్మం కదా, అందుకనే చెప్తూ ఉంటానన్నమాట.
ఫైనల్గా దర్శనం దేవతది దేవుడిది ఇద్దరిది అయిపోయింది. ఆ తర్వాత వెనక కనపడేది అరుణాచలం. అది కూడా గిరి ప్రదక్షిణ కూడా విజయవంతంగా చేశాం. ఇక్కడ కనపడేది ఈ గుడికి వచ్చిన సంపదను మొత్తం లెక్కేస్తుంటారు నా వెనకాల. అలాగే ఈ రాజగోపురాలు అనేవి ఓ పదో పదకొండో ఉన్నాయి ఇటు సైడ్. ఓ ఇటు సైడ్ క్లారిటీ కనపడుతుందా? ఇప్పుడు దాకా ఒకటి తీసాను. మొత్తానికి ఇలా ఉంది మ్యాటర్.
ఇక్కడ చెట్టు ఒకటి వచ్చేసి మారేడు, ఇంకొకటి వచ్చేసి రావి చెట్టు. ఇవి రెండు కూడా ఈ చెట్లు ఒకదాన్ని ఒకటి ఆ రెండు కలిసి పెరగడం అనేది మన కంటికి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఈ చెట్టును ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా. ఇక్కడ మీకు కనిపించే గోపురం ఉత్తరం సైడ్ ఉంటుంది. ఇది కూడా శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే నిర్మించబడ్డది అనమాట. ఈ క్లియర్గా మనకు అర్థమవుతుంటుంది. ఇక్కడ మన అదృష్టం బాగుంది. ఇక్కడ కనిపించే చిత్రాలు ఇంకా మరొక గుళ్ళల్లో కనిపించవు. ఈ పురాతన దేవాలయాల్లో కొన్నిటికి మాత్రమే ఇలా చిత్రాలు అనేవి ఉండిపోయినాయి. అన్ని గుళ్ళల్లో దాదాపు పోయాయి. ఇక్కడ మీకు కనిపించే నంది పెద్ద నంది, అరుణాచలంలో పెద్ద నంది అనమాట ఇది. ఇక్కడ దీనికి ఎడమ చేతి పక్కన ఉండేది వెయ్యి స్తంభాల గుడిలాగా దీన్ని మీరు అద్భుతంగా చూడవచ్చు అన్నమాట. ఈ దేవాలయంలో భజన కార్యక్రమాలు భక్తి శ్రద్ధలు చాలా చక్కగా జరుగుతున్నాయి.
ఇక్కడ కనిపించే మండపం ప్రతి ఒక్కళ్ళు చూడాలి. అక్కడికి ఎవరై ఎవరు వెళ్ళినా, తెలిసిన వాళ్ళు వెళ్ళినా తెలియని వాళ్ళు వెళ్ళినా ఇది మొత్తం కోనేరు ఎదురు ఎదురుగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. దీని నిండా శిల్ప సంపద పొదిగి ఉంటుంది అన్నమాట. దీని పక్కనే భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీకు కనిపించేది పాతాళ లింగేశ్వర స్వామి. ఇక్కడ రమణ మహర్షి ధ్యానం చేసుకుంటూ ఇక్కడ ఉండటం అనేది ప్రేక్షకులు చాలామందికి తెలుసు. అలాగే వాళ్ళని అందరూ పాటించడం, మనం కూడా ఈ దీన్ని వీక్షించడం చాలా అవసరం. దీని గురించి మీరు కూడా మరిన్ని వివరాలు తెలుసుకుంటే ఇంకా మంచి. ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు వెళ్ళామా వచ్చామా అని కాకుండా ఆ గుడిలో ఉన్న అన్ని అన్నిటిని మీరు గమనిస్తే ఇక్కడ చూసారా, పెద్ద ఏనుగు, రాతి ఏనుగు అనమాట. మన రియల్గా ఉండే ఏనుగు కంటే ఇది కొంచెం పెద్దగా ఉంది, అంత పెద్దగా ఉండిద్ది. చాలా అద్భుతంగా దీన్ని శిల్పులు చెక్కడం జరిగింది. అందుకే దీనికాడ చాలామంది ఫోటోలు దిగటానికి చాలామంది ఆసక్తి చూపుతారు. అలాగే నేను కూడా నవ్వుతూ మా ఫ్రెండ్స్తో సరదాగా అలా అలా అలా. అయితే ఏనుగులు మాత్రం రియల్ అంటే నిజ స్వరూపంలో ఉన్న ఏనుగే ఈ రాయి రూపంలో మారిందా అన్నట్లుగా ఏనుగు మనకు కనపడుతుంటుంది. దీని వెనకాల ఇక్కడికి వచ్చే చాలాసేపు అయింది, నేను ఒక అరగంట పైన అయింది. ఎంతసేపు అయినా కూడా ఈ ఏనుగును చూస్తూ ఉంటే అట్లే ఉండిపోతున్నాం అనమాట. పామరులు చాలా దీనికి ఆసక్తి చూపుతారు. ఎంత సేపు చూసినా కూడా అలానే చూడాలనిపిస్తుంది, దానికాడ కూర్చోవాలనిపిస్తుంటుంది. ప్రతిదీ మొత్తం రాయితో అటాచ్ అయి ఉంటుంది ఇదంతా కూడా. ఇదంతా కూడా మన పెద్ద నందికి లెఫ్ట్లో ఉండిద్ది. ఇక్కడ కనిపించే శిల్పం కూడా ఏనుగు, సింహం, దానిపైన ఒక రాజు కానీ బంటు కానీ ఎవరో ఒకళ్ళు. ఇలా ఈ శిల్ప ఇటువంటి శిల్పాలు ఇదొకటే కాదు, చాలా ఉన్నాయి. ఈ గుడి నిండా శిల్పాలే. మీరు ప్రతి ఒక్కటి చూస్తే ఇప్పుడు ఆ చూడు, ఆ ఏనుగును బలం
ఇది వెయ్యి స్తంభాల గుడిని గుడికి ప్రతిబింబంగా దీన్ని నిర్మించడం జరిగింది అనమాట. అయితే ఇక్కడ ప్రతి స్తంభానికి ఒక చరిత్రను సృష్టించబడి దాన్ని చెక్కబడి దాన్ని క్లియర్గా మీరు పిల్లర్ను చూస్తే అర్థమవుతుంది. ఒక్కొక్క పిల్లర్ను చూస్తే గూస్ బంప్స్ అనమాట. మన మన మీద ఇచ్చిన వెంట్రుకలు పైకి లేస్తాయి, అంత బీభత్సంగా ఉంది. ఈ పిల్లర్ చూస్తే ఈ పిల్లరు ఇది మొత్తం ఒకటే, ఈ లావు లావు మొత్తం ఒకటే. ఇంకా లోపలికి అసలు లోపలికి వెళ్తే భయం భయంగా ఉంది, ఇది చీకటి చీకటిగా. మీరు కూడా అరుణాచలం వచ్చినప్పుడు ఈ వెయ్యి స్తంభాల టెంపుల్ లోపలనే ఉంది, పెద్ద ఈస్ట్ గోపురం దగ్గర ఉంది, పెద్ద గోపురం దగ్గర లెఫ్ట్లో ఉంది.
అరు అరుణాచలం వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ వెయ్యి స్తంభాల గుడిని మాత్రం తప్పక చూసే వెళ్ళండి. మొత్తానికి చివరి దశకు వచ్చేసాం. ఇక్కడ కనిపించేది మొత్తం కూడా రాయి రాయితో కట్టిందే. కాకపోతే దానిపైన ముప్పై అడుగుల పైన మొత్తం సున్నం, ఇటుక వీటిలతో కట్టబడి ఉంటుంది. ఇది మొత్తం రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది. మన ఇండియాలోనే చాలా పెద్దదైన గోపురంగా దీన్ని చెప్పబడుతుంది. అలా అయితే గోపురం లోపల నుంచి చూసినామంటే అది మొత్తం ఒక రాతితో నిర్మించి దాన్ని మనం చూస్తేనే ఒళ్ళు గగ్గురు పుట్టే విధంగా శిల్పాలను చెక్కటం కానీ, ఆ రాళ్ళ నిలపడం కానీ దుమ్ము లేచిపోద్ది అనమాట. ఇలాంటివన్నీ మీరు దగ్గర నుంచి చూ వచ్చి దగ్గర నుంచి ప్రతిదీ.
ఫైనల్గా మళ్ళీ అరుణాచలం నుండి విజయవాడకి విజయవంతంగా కొంచెం కాళ్ళ నొప్పులతో బయలుదేరాం బయలుదేరాం వచ్చేసాం. ఇంకా మీరు కూడా
ప్రయాణం కూడా రిపీట్ అయింది.
<laughs>